హాయ్ గాయ్స్,
ఆషాఢ మాస సందర్భంగా అమ్మవారికి పొంగల్ పెడదామని చెప్పి మేమైతే ఇవాళ ఒక టెంపుల్కి వచ్చాము. టెంపుల్ చిన్నదే అయినప్పటికీ ఇక్కడ పొంగల్ పెట్టడానికి కావాల్సినంత సదుపాయాలు అయితే ఉన్నాయి. చాలా ఫ్రీ స్పేస్ ఉంది. వాటికి కావాల్సిన సామాగ్రి కానీ ఇంకా నీడ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎనీ టైం ఇక్కడికి వచ్చి పొంగల్ పెట్టించున్నారు. సో ఇవాళ ఈ గుడిలో పెడదామని డిసైడ్ అయ్యి వచ్చాము. చూసారంటే ఇవాళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నాము.
మేమైతే ప్రతి ఆషాఢ మాసము కూడా అమ్మవారికి పొంగళ్ళు సమర్పించుకుంటాం. వీలైతే ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ సమర్పించుకుంటాం, లేదా ఇంట్లోనే మిద్ది పైన కానీ లేదా ఇంటి బయట ఉన్న వెరండాలో కానీ అమ్మవారికి పొంగళ్ళు అనేది పెడతాము. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించడానికి కావాల్సిన ఆ ఎండు పీచు, నారు ఇటువంటివి తీసుకొచ్చి సమకూర్చిన తర్వాత ఇటుకరాలన్నిటికీ పసుపు కుంకుమ పెట్టి కర్పూరంతో పొయ్యిని వెలిగించి అమ్మవారిని వేడుకుని ఆ తర్వాత పొంగళ్ళు పెట్టడానికి ఎసురు పెట్టామన్నమాట. ఆషాఢ మాసం అనేది ఎంతో పవిత్రమైన కాలంగా భావిస్తారు. ఈ సమయంలో స్వామివారికి చేసే ఎటువంటి పూజా వ్రతమైన ఎన్నో రెట్ల మంచి ఫలితాన్ని మనకిస్తుందనే నమ్మకం మనందరి మధ్య కూడా ఉంది. చెడు మీద మంచి గెలిచే సమయం ఆషాఢ మాసం అంటారు. దీనికి కారణంగా చెప్పే ఒక హిస్టారికల్ రెఫరెన్స్ ఏంటి అని చూసినట్లయితే, మహావిష్ణువు తన యొక్క 5వ అవతారమైన వామన అవతారంలో బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళి తన యొక్క అహాన్ని అంచిన కాలంగా చెప్తారు. టైం అయితే ఆల్మోస్ట్ 11:30 అవుతుంది. అండ్ ఎండకి ఇక్కడ షెల్టర్స్ ఉన్నాయి. అంటే రూఫ్ టాప్ కానీ, ఫ్యాన్ సదుపాయాలు కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ఆలయంలో చాలా బాగున్నాయి.
మేమిద్దరైతే కాంపిటీషన్ పెట్టుకున్నాం అనమాట, ఎవరిది ఫస్ట్ పొంగు వస్తుందని చెప్పి. నాదైతే ఆల్మోస్ట్ కుక్ అయ్యి రెడీ కూడా అయిపోయింది.
అది నేను పెట్టిందే.
అది నేను పెట్టింది, నువ్వు అక్కడే కనిపిస్తున్నావు.
అవ్వడానికి ఫస్ట్ పొయ్యి వెలగాలి.
అండ్ చాలా రోజుల తర్వాత పర్ఫెక్ట్ క్వాలిటీ టైం స్పెండ్ చేసామనిపించింది ఇక్కడ ఈ ఆలయంలో. అండ్ ఫ్యామిలీ మొత్తం ఎంతో హ్యాపీగా అలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే అన్ని బాధలు మర్చిపోతాం కదా. అండ్ మేము వచ్చిన సమయంకి అయితే గుడిలో మేము మాత్రమే ఉన్నాం పొంగల్ పెట్టడానికి. నెక్స్ట్ నెక్స్ట్ ఒక్కొక్క ఫ్యామిలీగా జాయిన్ అవుతూ ఉన్నారు.
అండ్ ఇదే మీరు పొంగళ్ళు పెట్టడం శుక్రవారం కానీ ఆదివారం కానీ చూస్ చేసుకున్నట్లయితే చాలామంది ఉంటారు. అంటే ఇప్పుడు చూసినంత ఫ్రీ స్పేస్ అయితే మీకు అస్సలు కనిపించదు. దాదాపు ఒక 50 ఫ్యామిలీస్ దాకా ఇక్కడ పొంగళ్ళు పెట్టడానికి సదుపాయాలు ఉండి అందరూ ఒకే సమయంలో పెడుతున్నారు. ఆ వైభవాన్ని చూపించలేకపోతున్నాము, ఎందుకంటే మేము క్రౌడ్ ఎక్కువ ఉంటుందని చెప్పి మేము నార్మల్ డేస్ చూస్ చేసుకున్నాము, ఫ్రైడే సండే కాకుండా. అండ్ చాలా చాలా ఫేమస్ అయిన పెద్ద పెద్ద అమ్మవారి ఆలయాల్లో కూడా ఇటువంటి పొంగళ్ళు పెట్టే సదుపాయాలు ఉంటాయి. కానీ అక్కడ ఆషాఢ మాసంలో వెళ్తే భక్తుల రద్దీ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మేమైతే ఇలా సింపుల్గా ఉన్న ఆలయాలు, ఇంకా చాలా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉండే ఆలయాలు ఇలా చూస్ చేసుకుని పొంగళ్ళు పెడుతుంటాం.
నాది కూడా పొంగింది.
అండ్ చాలామంది పొంగళ్ళు పెట్టడం తెలియని వారు, ఇంకా పొంగల్ పెట్టడానికి మనుషులు లేని వారు, కానీ అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకోవాలని ఆశించేవారు హోటల్ నుంచి ఫుడ్స్ ఆర్డర్ చేసి, మీల్స్ అటువంటివి ఆర్డర్ చేసి ఇక్కడికి వచ్చే భక్తులకి అన్నదానంగా ఇవ్వటం కూడా ఎక్కువగా చూడగలుగుతాం ఈ ఆలయంలో. సో మేమైతే ఇప్పుడు ఎసరు పెట్టి అందులో రైస్ అయిపోయింది, ఇంకా కాస్త పెసరపప్పు వేసాము. మొత్తం ఆల్మోస్ట్ ఉడికి ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందనమాట. సో దీంతో మేము తీపి పొంగల్ ఒకటి, కార పొంగల్ ఒకటి అనుకున్నాం కదా. సో తీపి పొంగల్ కోసం బెల్లాన్ని ఇంట్లోనే అలా తీసుకొచ్చేసాము. ఇంకా కార పొంగల్ కోసం పోపు అన్నీ కూడా రెడీ చేసి ఉంచాము. వాటిని మిక్స్ చేసి పొంగల్ని రెడీ చేసుకుంటున్నాం. అండ్ ఇక్కడ పొయ్యి వెలిగించడం, చాలామంది ఒట్టి పిడకలతోనే పొంగళ్ళు పెట్టడం ఇటువంటివి కూడా గమనించగలుగుతాము. సో ఇలా మేము అలా పొంగల్ కలుపుతుండగా పాప నైస్గా బెల్లం ముక్కలు అలా తినేస్తూ ఉంటుంది, మిగిలింది మొత్తం కూడా. ఇంకా తీపి పొంగల్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ కార పొంగల్కి రెడీ చేసి ఉంచిన ఆ పోపుని వేసి కలిపేసుకుంటున్నాము. అండ్ ఇక్కడైతే మనం చేసే ప్రసాదాన్ని అమ్మవారికి పెట్టి నైవేద్యంగా ఉంచి ఆ తర్వాత మనకి ఇస్తారనమాట. గుడి అయితే చూడండి, మనం వచ్చినప్పుడు ఎంటీగా ఉన్నింది, ఇప్పుడు ఒక్కొక్క ఫ్యామిలీగా అలా వచ్చి సెటిల్ అవుతున్నారు. అండ్ గుడిలో ఉన్న పూజారి గారు అయితే చాలా ఓపికగా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. అండ్ వెళ్ళండి ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి అని చెప్పి తనే కంపల్ చేసి మరీ లోపలికి పంపిస్తున్నాడు.
అండ్ ఇక్కడున్న అమ్మవారి గురించి ప్రతి ఒక్కరికి తెలవాలనేది ఇక్కడున్న పూజారి గారి కోరిక. సో తనైతే మీరు ఖచ్చితంగా అమ్మవారిని వీడియోలో చూపించాల్సిందే, నాకు తప్పకుండా ఈమెయిల్ చేయండి అని మరీ కోరుకున్నారు. సో అమ్మవారిని కూడా మేము వీడియోలో వేస్తున్నాము. ఒకప్పుడు ఒట్టి అమ్మవారి యొక్క శిలామూర్తి మాత్రం ఉండి చుట్టూ పాములు కట్రా తిరుగుతున్న ఒక అడవిలా ఉండేదంట. ఇప్పటికీ ఈ ఆలయం ఈ స్టేజ్లో ఉందంటే దానికి అమ్మవారి యొక్క పవర్సే కారణం అంటున్నారు. ఇక్కడికి వచ్చి వేడుకునే వారందరూ కూడా అమ్మవారు వాళ్ళని చల్లగా చూసింది, వాళ్ళ మొక్కులు తీరిందని చెప్పి అమ్మవారికి మొక్కుల్ని సమర్పించుకోవడం ఎక్కువగా చూడగలుగుతున్నాం. అందుకే ఈ అమ్మవారి గురించి ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పి ఇక్కడికి వచ్చే వారందరూ కూడా తాపత్రయపడుతున్నారు. మేమైతే అమ్మవారి యొక్క పూజ, అభిషేకం వీటన్నిటిని తనివి తీరా దర్శించుకున్నాము. అమ్మవారి కోసం తీసుకెళ్ళిన టెంకాయ కానీ, పూలు, పండ్లు వీటన్నిటిని కూడా అమ్మవారికి సమర్పించుకుంటున్నాము. ఇంకా మనం రెడీ చేసి ఉంచిన పొంగలి కూడా పూజారి గారి చేతికిస్తే తను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మనకి ఆ పొంగలి గుండాలు రిటర్న్ ఇస్తారనమాట. దాన్ని మనం అందరికీ పంచుకొని ఇంకా మనం కూడా స్వీకరించవచ్చు అమ్మవారి నైవేద్యం అయిన తర్వాత. అండ్ నార్మల్గా కొన్ని ఆలయాల్లో మనకి ఎంతమంది ఉన్నారో అందరి ఫ్యామిలీస్కి కలిపి ఒకటిగా అలా నైవేద్యం పెట్టి మళ్ళీ రిటర్న్ ఇవ్వడం కానీ, అందరికీ కలిపి ఒకేసారి హారతి ఇవ్వడం ఇటువంటివి ఎక్కువ గమనించుంటాము. కానీ ఇక్కడ పూజారి గారు చాలా ఓపికగా ఒక్కొక్క ఫ్యామిలీకి విడివిడిగా టైం స్పెండ్ చేసి అమ్మవారికి నైవేద్యాన్ని, హారతిని ఇస్తున్నారు. అంటే ఇక్కడికి వచ్చే ప్రతి ఫ్యామిలీ కూడా అమ్మవారి యొక్క దివ్య దర్శనం పొందాలని ఆశిస్తున్నారు. ఈ వీడియో ద్వారా అమ్మవారి యొక్క దర్శనం మీ అందరికీ కూడా కలగాలని కోరుకుంటున్నాము. సో ఈ ఆషాఢ మాసంలో మా వంతైన కృషిని మేము మీకు ఈ వీడియో ద్వారా అందజేస్తున్నాము. ఇంకా చాలామంది అయితే ఇక్కడున్న నాగదేవతలకి పాలాభిషేకం చేయడం, వీళ్ళకి కర్పూర హారతి ఇవ్వడం, ఇంకా వెనకున్న స్థల వృక్షానికి పసుపు కుంకుమ వీటిని అప్లై చేయడం, ఇంకా పసుపు తాడులు కట్టడం, ఊయల కట్టడం ఇటువంటి మొక్కుల్ని కూడా సమర్పించుకోవడం ఎక్కువగా ఈ ఆలయంలో చూడగలుగుతాం.
ఇది మన గుడి అనిపించేలా ఒక అట్మాస్ఫియర్ ఉంది కదా గుడి చుట్టూ. అండ్ గుడి చుట్టూ చూసారంటే పచ్చ పచ్చని పంట పొలాలు ఇటువంటివే ఉన్నాయి. మన ఇంటి పక్కనే ఒక గుడి ఉంటే ఎలా ఒక హోమ్లీ ఫీల్ వస్తుందో ఈ గుడిలో కూడా అదే ఫీల్ ఉందనే చెప్పాలి. గుడి చుట్టూ కూడా పూల మొక్కల్ని ఎక్కువగా చూడగలిగాము. అమ్మవారి పూజకి అసలు పూలు తక్కువ అయ్యే కొరతే ఉండదనుకుంటా, అంత బాగుంది గుడి చుట్టూ పూలు కానీ చెట్లు కానీ. ఆ గుడికి బయట ఉన్న ఈ ఎంట్రన్స్లో చూసారంటే అష్టలక్ష్మిల యొక్క స్టాచ్యూస్ కనిపిస్తున్నాయి. ఒక్కొక్క ఫ్యామిలీ అలా రావడం, పొంగలు పెట్టడం, నైవేద్యం పెట్టి వాళ్ళు స్వీకరించి బయలుదేరడం ఇలా ఎక్కువగా జరుగుతుంది. అండ్ అక్కడక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళు అయినంత స్థితిలో వాళ్ళ వాళ్ళు అమ్మవారికి పొంగలు రెడీ చేసుకుంటున్నారు. అలా ఒక్కొక్క ఫ్యామిలీ రావడం వెళ్ళడం అంటూ చాలా బిజీ బిజీగా ఉంటుంది ఆషాఢ మాసం మొత్తం కూడా ఈ గుడి. అండ్ మీరు ఈ ఆలయ దర్శనాన్ని ఎంజాయ్ చేసే ఉంటారనుకుంటున్నాను. పొంగళ్ళు రెడీ కాకుండా ఫ్యామిలీస్ లేని గ్యాప్లో గుడి యొక్క పూజారి గారైతే గుడి హిస్టరీ, తన హిస్టరీ, ఇంకా ఈ ఊరి హిస్టరీ అని చెప్పి ప్రతి ఒక్కటి మాతో షేర్ చేసుకున్నారు. అండ్ తన ఓపికకి మెచ్చుకోవాలి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి.